నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, ఇటీవల అమెరికాలో పర్యటించిన ఏపీ ప్రభుత్వ విద్యార్థుల బృందం ముఖ్యమంత్రి జగన్ను నేడు కలిశారు. అమెరికా పర్యటన ఎలా జరిగిందని సీఎం పిల్లల్ని అడిగి తెలుసుకున్నారు. వీరితో పాటు అధికారులు కూడా వెంట ఉన్నారు. World Bank, Columbia University International Youth Conference లో వీళ్లు పాల్గొన్నారని అధికారులు సీఎంకు తెలిపారు. ఆణిముత్యాలు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు నూట ఇరవై ఆరు మందిని గుర్తించి వారికి పోటీ పరీక్ష నిర్వహించామని, వారి భాషా పరిజ్ఞానాన్ని కూడా పరిశీలించి చివరకు పది మందిని ఎంపిక చేశామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ, నాడు నేడు కార్యక్రమంతో మా స్కూళ్ల రూపురేఖలు మారిపోయాయని విద్యార్థులు పేర్కొన్నారు. తాము స్వేచ్ఛ కార్యక్రమం గురించి మాట్లాడగానే వివిధ దేశాలకు చెందిన వారు ఈ కార్యక్రమంపై ఆసక్తి చూపారని వెల్లడించారు. డ్రాప్అవుట్స్ ను తగ్గించడంలో ఉపయోగపడుతుందని అన్నారు.
As I said, my name is C. Rajeshwari. I am from Nandyal district. Thank you, sir, for giving this opportunity to share my feelings and also getting opportunity to go to abroad at this young age. We had participated in many uh, programs. I have especially spoken about the women empowerment and girls education, sir. Uh, only because of your vision on girls ed- education. Uh, we all know that under Nadu Nedu scheme, uh, revolutionary changes have been happened in the government schools, especially in the sanitation facilities. Uh, and also when I explained about the Swecha program with the students from different countries with whom we have uh, discussed in the Columbia University, uh, they are also very interested and also inspired from the Swecha program. Uh, with these initiatives, uh, more girls enrollment ratio have been increased in the state and dropout rates have been decreased, so that uh, girls can also have uh, dreams and dreams to reach.
My name is Alam Rishita Reddy. Thank you sir for giving us this great opportunity. చిన్నప్పటి నుంచి నాకు చాలా కోరిక సార్ మిమ్మల్ని కలిసి మాట్లాడాలని. ఈ రోజు నెరవేరింది సార్. అది నా ఆనందానికి హద్దులే లేవు సార్. మీ మీద నమ్మకంతో, మంచి చదువునిస్తారనే నమ్మకంతో నేను ఎయిత్ ట్వంటీ ట్వంటీలో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్. మంచి చదువునే కాకుండా మాకు కడుపు నిండా అన్నం పెట్టారు సార్. మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని like quality bag, books, note books, uniform, shoes and any everything you gave us. మాకు ఏమేం కావాలో ఒక సొంత మామలా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా thank you sir. ఈ అన్ని ఫెసిలిటీస్ యూజ్ చేసుకొని నేను టెన్త్ మున్సిపల్ హై స్కూల్లో ఫైవ్ ఎయిటీ సెవెన్ మార్క్స్ సంపాదించాను సార్. ఈ మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ ఆణిముత్యాలు అనే ప్రోగ్రామ్ ద్వారా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇలా అమెరికా పంపి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు సార్. మేము ఫ్లైట్ ఎక్కుతామని అమెరికా వెళ్ళి ఒకరోజు ఇలా మాట్లాడతామని నేను ఎప్పుడు అనుకోలేదు సార్. కలలో కూడా సాధ్యం కాంది ఇళ్ళలో సాధ్యం చేసి చూపించారు సార్ మీరు.
అక్కడ we participated in many sessions and programs and we interacted with many other delegates. Especially we had a great conversation between some delegates in U S Department of States. We met Eric Christiansen and many other delegates there, and we all talk about the education reforms which are done in our state, and we also tell the importance of education, and they all clarified our doubts about the education system in U S. ఈ ట్రిప్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను sir. I learn a lot of new things. నా టోటల్ ఐడియాలజీ అంతా మారిపోయింది సార్. అక్కడ చూసిన యూనివర్సిటీస్లో చూసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి చదువుకోవాలి అని కోరిక మొదలైంది సార్. దానికి స్టార్టింగ్ బేస్ ఇక్కడే మంచిగా ఉంది sir. Thank you so much for that. మీరు ఒక రోజు ఒక మాట అన్నారు sir, one child, one teacher, one pen, one book can change the world. ఈ లైన్ తిరుగులేదు సార్. మీరు ఈ- ఈ నమ్మకాన్ని నిలబెట్టారు సార్. మేము కూడా అందులో భాగం అవడం చాలా హ్యాపీగా ఉంది.
స్కిల్ డెవలప్మెంట్ అక్రమ కేసులో మాజీ సీఎం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై విచారణ శుక్రవారానికి వాయిదా పడింది. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు తదుపరి విచారణ జరుగుతుందని కోర్టు వెల్లడించింది. కాగా మంగళవారం ఇరుపక్షాల న్యాయవాదులు హోరాహోరీగా వాదనలు వినిపించారు. చంద్రబాబు తరపున హరీష్ సాల్వే వాదించగా ఏపీ ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ఈ నెల పదిహేను నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జరగనున్న దసరా ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్ల ప్రగతిని ఉత్సవ అధికారి ఎస్ఎన్ చంద్రశేఖర్ ఆజాద్ ఈవో భ్రమరాంబతో కలిసి సోమవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సీతమ్మ వారి పాదాల వద్ద కేశఖండనశాల, భక్తులు వేచి ఉండే ప్రాంతం, ప్రసాదాల కౌంటర్ల ఏర్పాటు, స్నానఘాట్లు, జల్లు స్నానాల ఏర్పాట్లు, పార్కింగ్ ప్రదేశాలు తదితరాలను పరిశీలించారు. వేలాదిగా తరలివచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులకు సూచించారు. నాలుగు రోజుల్లో పనులు పూర్తి కావాలని, పద్నాలుగవ తేదీ నాటికి సర్వం సిద్ధం కావాలని సూచించారు. ప్రముఖ పుణ్యక్షేత్రం కనకదుర్గమ్మ ఆలయంలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. కీలకమైన దసరా కోఆర్డినేషన్ మీటింగ్ కు దుర్గగుడి చైర్మన్ కు ఆహ్వానం అందని పరిస్థితి. దుర్గగుడి కింద జమ్మితొడ్డిలో కోఆర్డినేషన్ మీటింగ్ కు కలెక్టర్, సిపి, ఈవో, ఎండోమెంట్ అధికారులు హాజరయ్యారు. తనను మీటింగ్ కు పిలవకుండా ప్రోటోకాల్ పాటించలేదని చైర్మన్ కన్నాటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో చైర్మన్ ఛాంబర్లో పాలక మండలి సభ్యులు సమావేశమయ్యారు. దసరా కోఆర్డినేషన్ మీటింగ్ కు హాజరైన ఈవోపై పాలక మండలి సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాదాయ శాఖ మంత్రికి ఫిర్యాదు చేస్తామని చైర్మన్, పాలక మండలి సభ్యులు తెలిపారు.
ఐఆర్ఆర్ కేసులో నారా లోకేష్ ను సిఐడి పోలీసులు విచారిస్తున్నారు. మధ్యాహ్నం గంట పాటు లోకేష్ కు భోజన విరామం ఇవ్వాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. అయితే లోకేష్ కు భోజనం వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. భోజనాన్ని తీసుకువెళ్తున్న వాహనాన్ని చాలాసేపు జాతీయ రహదారి సర్వీస్ రోడ్డుపైనే పోలీసులు నిలిపివేశారు. దీంతో టీడీపీ నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఎట్టకేలకు పోలీసులు అనుమతించారు. తాడేపల్లి పాతూరు రోడ్డులో పోలీసుల ఆంక్షలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాతూరు రోడ్డు మార్గంలోకి ఎవరూ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు. మరోవైపు తాడేపల్లి సిఐడి కార్యాలయానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అరెస్టు చేయడానికి పోలీసులు ప్రయత్నించగా దీంతో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో టీడీపీ అధినేత చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండటం బాధాకరమని టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత అన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ తమకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందన్నారు. నాలుగున్నరేళ్లలో ఎప్పుడూ లేని విధంగా జగన్ సమావేశం పెట్టి నాలుగు పథకాలు ప్రకటించారన్నారు. జగన్ పోవాలని జనం అనుకుంటున్నారని, జగన్ రోడ్డుపైకి వస్తే చీపుర్లతో కొట్టడానికి జనం సిద్ధంగా ఉన్నారని వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలను జనం తన్ని తరుముతారన్నారు. రోజాకు సంఘీభావం తెలిపే హీరోయిన్లు నారా భువనేశ్వరిపై విమర్శలు చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. చంద్రబాబును అరెస్టు చేశారని తెలిసే జగన్ లండన్ పారిపోయారంటూ వ్యాఖ్యలు చేశారు. జగన్ కు తెలియకుండానే పోలీసులు చంద్రబాబును అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. టీడీపీ నేతలు అన్ని రాజకీయ పార్టీలోనూ ఉన్నారని వంగలపూడి అనిత వెల్లడించారు. కృష్ణా జలాల పంపిణీకి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ జారీ చేసిన టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ పై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల పంపిణీ చేపట్టాలన్న తెలంగాణ ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ కు అప్పగించింది. దీనికి సంబంధించి గెజిట్ సైతం జారీ చేసింది. కాగా దీనిపై ఏపీ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో తమ వాదనలు వినకుండా తీర్పు వెలువరించరాదంటూ తెలంగాణ సర్కార్ కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. కారు మేఘాలు ఇదేంటి అనుకుంటున్నారా? అమరావతికి కూతవేటు దూరంలో ఉన్న కృష్ణా జిల్లా గన్నవరంలో ఈ మేఘాలు. గన్నవరం నుంచి ఆగిరిపల్లికి వెళ్లే ప్రధాన రహదారి పంచాయతీ అధికారులు నిర్లక్ష్యం వల్ల రహదారి కాస్త నరకప్రాయంగా మారింది. గన్నవరం మేజర్ పంచాయతీ కావడంతో వ్యర్థాలను వేసేందుకు ఎక్కడా స్థలం లేక ఈ ప్రధాన రహదారికి ఇరువైపులా వేయటం, వాటికి నిప్పు అంటించడంతో బస్సులు, స్కూళ్లకు వెళ్లిన విద్యార్థులు, అలాగే పంట పొలాలకు వెళ్లే రైతులు, సామాన్యులు సైతం నరకయాతన పడుతున్నారు. గన్నవరంలోని వ్యర్థాలకి డంపింగ్ యార్డ్ సుమారు రెండు కోట్ల రూపాయలు విడుదలైన నేటికి కార్యరూపం దాల్చకపోవడంతో ఈ దుస్థితి దాపురించింది. వాహనదారులు మాట్లాడుతూ ప్రతిరోజు రోడ్డు వెంట వెళ్లాలంటే నరకం కనపడుతుందని వారు వాపోతున్నారు. అంతేకాకుండా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని వారంటున్నారు.
మహా ఘోరమైన వాసన. ఇట్లా లారీ వస్తుంది, ఇప్పుడు ఆ లారీ కాపాడాల, ఆ పొగలోకి వెళ్ళి ఆ లారీని గుర్తే ఏంటి పరిస్థితి? మరి డైలీ మేము యార్డ్లోకి వెళ్ళాల్సిందే కంపల్సరీగా.
డైలీ తిరుగుతున్నాం ఇటు ఇదే తంట ఇలాగే
ఎలా అంటే ఇవాళ బాగా ఘోరంగా ఉంది ఈ వాసన, స్మెల్ మరీ ఇదిగా ఉంది.
పొగ పొగ
చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళాలని ఈ కాతులక్క వాళ్ళ కాళ్ళలోకి వెళ్ళేసరికి వీళ్ళు వాళ్ళ కాళ్ళలోకి వెళ్ళిపోతారు. ఆ వాసన, ఎలర్జీ, పొగ దరిద్రంగా ఉంటుంది.
పొగ పొగ విపరీతంగా ఉంది.
ఒక్కోసారి అసలు కళ్ళు కా ఇప్పుడు లారీని కొట్టబోయేవాడిని నేను ఇప్పుడు. అది
ఎవరికైనా చెప్పినా కూడా ఇదే పరిస్థితి, అధికారులు చెప్పినా కూడా
అధికారులు చెప్పేది అందుకైతే కమ్యూనిస్ట్ నాయకులకి అది చేశారు. ఇక్కడ మంచినీళ్ళు వాటర్ దగ్గర మరీ దరిద్రంగా మంచినీళ్ళు తాగేసాట ఏంటి ఘోరం అది ఇది అని అన్నారు.
ఏం లేదు.
దాని గురించి పట్టించుకునేది లేదు. అక్కడ గొయ్యలు పడిపోయినాయి. ఇట్లా పొగొస్తే ఎవడొచ్చి పడతాడో తెలియదు ఆ గొయ్యలు.
పరిసరాల పరిశుభ్రత విషయంలో మన పారిశుద్ధ్య కార్మికుల కృషి ఫలితంగా విజయవాడ నగరపాలక సంస్థకు జాతీయ స్థాయిలో అవార్డులు వచ్చాయని, ఇదే సంకల్పంతో ప్రజారోగ్య పరిరక్షణలో సైనికులు మాదిరి సేవలను అందించాలని యాభై తొమ్మిదవ division corporator M D Shahina Sultana Hafeezullah కోరారు. అక్టోబర్ పదకొండున బుధవారం అజిత్ సింగ్ నగర్ ఎంకే బేగ్ నగరపాలక సంస్థ పాఠశాల ఆవరణలో నిర్వహించనున్న జగనన్న ఆరోగ్య సురక్ష మెడికల్ క్యాంపును పారిశుద్ధ్య కార్మికులు సద్వినియోగం చేసుకోవడంతో పాటు ప్రజలకు సమాచారం అందించాలని కోరుతూ యాభై తొమ్మిదవ డివిజన్ శానిటరీ కార్యాలయం ఆవరణలో మంగళవారం తెల్లవారుజామున పారిశుద్ధ్య కార్మికులతో కార్పొరేటర్ ఎండి షాహినా సుల్తానా హఫీజుల్లా సమావేశమయ్యారు. అన్ని విభాగాల ప్రముఖ వైద్యులు జగనన్న ఆరోగ్య సురక్ష మెగా మెడికల్ క్యాంపులో వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటికి చెత్త సేకరణకు వెళ్లే సమయాన రెండు రోజుల పాటు ప్రజలకు తెలియజేసి జగనన్న ఆరోగ్య సురక్ష మెగా మెడికల్ క్యాంపును ప్రజలు సద్వినియోగం చేసుకునేందుకు దోహదపడాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యాభై తొమ్మిదో డివిజన్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారి ఆఫీసు నందు ఈరోజు పారిశుద్ధ కార్మికులతో ముఖ్యంగా మన కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు జరిగింది. ఆ సమావేశం ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు పదకొండవ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం గురించి ప్రతి ఇంటికి వెళ్ళి పారిశుద్ధ కార్మికులు ఆల్రెడీ మన వాలంటీర్లు, ఆశా వర్కర్లు, ఏఎంలు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ స్లిప్లు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఒకసారి గుర్తు చేసి మీరు కూడా చెప్పి పదకొండు రేపు పదకొండో తారీఖు ఎంకే బేగ్ స్కూల్ నందు గల ఒక కార్యక్రమం జరుగుతుంది, ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం. దానిలో అందరూ పాల్గొని మీ యొక్క ఆరోగ్య సమస్యల గురించి డా ప్రముఖ డాక్టర్లకు వివరించాల్సిందనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం ఐదింటికి వచ్చి ఆ కార్మికులతో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ ఎండి షాహీనా సుల్తానా గారు, అట్లాగే సచివాలయ శానిటరీ సిబ్బంది, మరియు అట్లాగే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వందనం బాబు, అట్లాగే వర్క్ ఇన్స్పెక్టర్లు మన దానియేలు గారు, మరి అట్లాగే చంద్రరావు గారు, అట్లాగే మేడా సీను, కొండలరావు, సుధీర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఎంత మంచి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని దీని యొక్క లాభాన్ని పొందాలని మా మా దగ్గర నుండి ఒక చిన్న సూచన ఇస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.